Yeah welcome back depressed voice. అయితే వాళ్ళ విషయం ఏంటంటే, ఈనాడు పేపర్కి ఒక ఆర్టికల్ వచ్చింది. ఈ పేపర్ వచ్చేసి జనవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన పేపర్. అసలు ఆర్టికల్ ఏంటంటే, చంపేస్తున్న చదువులు అని ఒక ఆర్టికల్ వచ్చింది. చంపేస్తున్న చదువులు. సో మనకి హెడ్లైన్ వింటేనే విషయం ఏందో అర్థమైపోయి ఉండాలి. ఇవాళ కూడా ఒక అమ్మాయి జీడిమెట్లలో పదో తరగతి చదువుతున్న అమ్మాయి తను స్కూల్లో మ్యాథ్స్ ఎగ్జామ్ సరిగ్గా రాయలేదని ఇంటికి వచ్చి చెప్తే వాళ్ళ అమ్మకి, అమ్మ నేను ఇవాళ స్కూల్లో కండక్ట్ చేసిన మ్యాథ్స్ ఎగ్జామ్ సరిగ్గా రాయలేదని తల్లికి చెప్తే, ఆ తల్లి పర్లేదులే బిడ్డ మంచిగా చదువుకో, నెక్స్ట్ సారి మంచిగా రాయని బుజ్జగించి మంచిగా చెప్పింది. మరి ఆ బిడ్డకి ఏమనిపించిందో తెలియదు, ఆ అమ్మాయికి కొద్దిసేపటి తర్వాత ఇంట్లోకి వెళ్ళి ఊరేసుకొని చచ్చిపోయింది. కానీ నేను ఈ మ్యాథ్స్ ఎగ్జామ్ సరిగ్గా మంచిగా రాయలేదు అన్న మనస్తాపంతో. సో ఇట్లాంటి చావులు ఇవాళ సర్వసాధారణమైపోయినాయి ఈ విద్యా వ్యవస్థలో. ఎట్లా అంటే, ఇవాళ రైతులు గిట్టుబాటు ధర రాలేదని, లేకపోతే పెట్టిన పెట్టుబడి రాలేదని, లేకపోతే నకిలీ విత్తనాలని, ఇట్లా నానా రకాల కారణాలతోని ఇవాళ రైతులు ఎట్లయితే ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారో, ఎట్లయితే పురుగుల మందులు తాగి లే ఊరేసుకొని చచ్చిపోతూ ఉన్నారో, అదేవిధంగా ఇవాళ విద్యా వ్యవస్థలో విద్యార్థులు చచ్చిపోతూ ఉన్నారు. వాటికి కారణాలు ఏంటంటే, ఇవాళ మా అమ్మ నాయన నన్ను ఇంత ఇంత గొప్ప స్కూల్లో కానీ లేకపోతే కాలేజీలో కానీ వందలకు వందలు వేలకు వేలు తీసుకొచ్చి అప్పులు చేసి మరీ నన్ను అలా చదివిస్తున్నారని చదివిస్తున్నారు. వాళ్ళు అనుకున్న నా నుంచి ఆశిస్తున్న చదువు నేను చదువుకోలేక చదవలేకపోతున్నా, లేకపోతే వాళ్ళు నా నుంచి ఆశిస్తున్న ర్యాంకు కొట్టలేకపోతున్నా, లేకపోతే వాళ్ళు నా నుంచి ఆశిస్తున్న చదువును నేను ఎందుకో చదవలేకపోతున్నా అని చెప్పి నానా రకాల కారణాలతోని విద్యార్థులు ఇవాళ ఆత్మహత్యలకు పాల్పడుతూ ఉన్నారు. మనం ఎన్నో చూస్తున్నాం, రోజు పేపర్కి వస్తున్నాయి. ఇప్పుడు నారాయణ అని, ఇలా లేకపోతే ఇంకోటి ఇంకోటి విద్యా సంస్థలని, ఐఐటి జేఈఈ అని, లేకపోతే ఈ ప్రైవేటు విద్యా సంస్థల్లో మరీ దారుణంగా అయిపోయినాయి. ఎంత దారుణంగా అంటే, పిల్లలు హాస్టళ్లలో ఫ్యాన్లకు ఉరేసుకొని చచ్చిపోవడం, లేకపోతే బిల్డింగ్ల మీద నుంచి దూకి చచ్చిపోవడం. సో ఇవన్నీ మనం పేపర్లో చూస్తూ ఉన్నాం. ఇవన్నీ జరిగిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే పోవడం, ధర్నాలు చేయడం, ఇవన్నీ కామన్ అయిపోయింది విద్యా వ్యవస్థలో. సో ఇట్లా ఈ రేంజ్లో పిల్లలు చచ్చిపోతూ ఉంటే కూడా ప్రభుత్వాలు నాలుగు రూపాయలు ప్రకటించడం, లేకపోతే ఏదో విధంగా చేతులు దులుపుకొని మళ్ళా అదే కొనసాగిస్తాయి. సో దీనికి సంబంధించిన మెయిన్ కారణం ఏంటంటే, దీనికి ముఖ్య కారకులు ఎవరు ఈ విద్యార్థుల చావుల కంటే ఖచ్చితంగా వంద శాతం తల్లిదండ్రులే. మొదటి కారకుడు, మొదటి అక్యూజ్డ్ తల్లిదండ్రులు అయితే, రెండవ అక్యూజ్ విద్యా వ్యవస్థలో ఉన్న ఈ టీచర్లు సారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు. ఇక మూడవ అక్యూజ్డ్ వచ్చి ఈ దేశంలో ఉన్న విద్యా వ్యవస్థ మొత్తం దీనికి ప్రధానమైన కారణం. ఎందుకు తల్లిదండ్రులను నేను ప్రధాన కారకులు వీళ్ళే విద్యార్థుల వాళ్ళ పిల్లల చావులకు తల్లిదండ్రులే కారణం అని నేను ఎందుకు అంటున్నా అంటే, ఇప్పుడు నేనున్నా, నేను చదువుకోలేదు, కానీ నాకు చిన్నప్పుడు ఒక కోరిక ఉండే, నేను అరే నాకు చ లాయర్ చదువుకోవాలని, ఒక లాయర్ కావాలని ఒక కోరిక ఉండే, లేకపోతే ఒక పోలీస్ ఆఫీసర్ కావాలని ఉండే, లేకపోతే ఒక డాక్టర్, ఒక ఇంజనీరు ఇట్లా కావాలని ఉండే. కానీ నేను చదువుకోలేకపోయినా. సో నేను చదువుకోలేదు కాబట్టి రేపు నాకు పుట్టబోయే పిల్లగాని నా కోరికలు ఇవైతే ఏవైతే చచ్చిపోయినాయో నా లోపల ఆ కోరికలని వాని మీద వాని మీద రుద్ది నేను బలవంతంగా నువ్వు పలానా డాక్టర్ చదువు బిడ్డ, పలానా లాయర్ చదువు బిడ్డ, లేకపోతే పలానా ఇంజనీర్ చదువు బిడ్డ అనే నా నాకున్న కోరికలు మొత్తం వాడి మీద రుద్దుతున్నానే తప్ప, బిడ్డ నువ్వేం చదువుతావు, నీకు ఏం ఇంట్రెస్ట్ ఉంది, ఆటలల్లో ఇంట్రెస్ట్ ఉందా, పాటలల్లో ఇంట్రెస్ట్ ఉందా, లేకపోతే మ్యూజిక్కా, లేకపోతే సినిమాలా, అసలు నీకు దేంట్లో ఇంట్రెస్ట్ ఉంది బిడ్డ, బొమ్మలు గీస్తావా, అసలు నీకు ఏది ఇంట్రెస్ట్ ఉంది చెప్పు, నీకు ఇష్టమైంది నేను చదివిస్తా అని అడిగే తల్లిదండ్రులు ఇవాళ చాలా అంటే చాలా తక్కువ శాతం. ఏళ్ళ మీద కూడా లెక్క పెట్టడానికి కష్టం. అట్లా అయిపోయింది. అంటే మన కోరికలన్నీ పిల్లల మీద రుద్దేస్తున్నాం, కానీ వాడికి ఉన్న సహజమైన కోరిక కోరిక వాడు లోపలనే చంపేసుకుంటున్నాడు. అంటే మనం మనం నా కొడుకు డాక్టర్ కావాలా డాక్టర్ కావాలని నేను అనుకుంటున్నా, కానీ వానికి ఏదో సినిమా యాక్టర్ కావాలని ఉంది, వానికి యాక్టింగ్ అంటే పిచ్చి. సో మనకున్న కోరికలను పిల్లల మీద రుద్దడం వల్ల వానికి యాక్టింగ్ కోరిక అంటే వాని సహజంగా వానికి ఉన్న కోరిక యాక్టింగ్ లేకపోతే బొమ్మలు గీయడం మొత్తం వాని సహజమైన కోరిక మొత్తం వాని ఇంట్రెస్ట్ అంతా అందులో ఉంటే అది వానిలో వాడు చంపేసుకొని నా డాక్టర్ కావాలనే కోరిక నేను ఏదైతే పిల్లగాని మీద రుద్దినా వాడు దానికోసం వాడు తనలాడుతున్నాడు ఇవాళ. అంటే వానికి అసలు చదవడానికి ఇంట్రెస్ట్ లేదు. ఇప్పుడు నేను డబ్బులు కట్టి చదివిస్తున్నా కాబట్టి, ఎన్నో అప్పు తెచ్చో సప్పు తెచ్చో కట్టి చదివిస్తున్నా కాబట్టి బలవంతంగా నా కోరికను వాని మీద రుద్దుతున్నా, కానీ వాడు ఇవాళ చదవలేకపోతున్నాడు. ఎందుకంటే వానికి దాని మీద ఇంట్రెస్ట్ లేదు. ఇది ప్రధానమైన కారణం ఇవాళ పిల్లల పిల్లల లోపల. ఇంకొకటి ఏంటంటే ఈ భాష. చాలామంది పిల్లలు ఇవాళ తెలుగు మీడియంలో చదువుకొని ఒక పదో తరగతి వరకు తెలుగు మీడియంలో చదువుతారు. వెంటనే ఇంకా ఇంకా ఇంటర్ కానీ డిగ్రీ కానీ లేకపోతే పీజీ కానీ వాళ్ళని ఇంటర్మీడియట్ కానీ మిగతా పై చదువులు ఏవైతే ఉంటాయో వాళ్ళని ఇంగ్లీష్ మీడియంలో జాయిన్ చేస్తాం. సో అక్కడ మనకి ఏమవుతుంది అంటే లాంగ్వేజ్ ప్రాబ్లం అవుతుంది పిల్లలకి. ఇప్పుడు చిన్నప్పటి నుంచి పదో తరగతి వరకు తెలుగు మీడియం చదివి పైన పోయిన తర్వాత ఇంగ్లీష్ మీడియంలో చదవాలంటే వానికి ఎంత ఇబ్బంది అవుతుంది అంటే అది చదివేటోనికి మాత్రమే తెలుస్తుంది. నాది కూడా డిగ్రీ వరకు నాది నా చదువు డిగ్రీ వరకు మొత్తం తెలుగు మీడియమే. ఆఫ్టర్ పీజీ తర్వాత పీజీలోకి వెళ్ళిన తర్వాత మొత్తం ఇంగ్లీష్ మీడియం. అసలు ఎట్లా చదవాలి ఏం చదవాలి అన్న చాలా తికమక. సో ఏదో విధంగా చాలా లాంగ్వేజ్ ప్రాబ్లం. అక్కడ ప్రొఫెసర్లు ఇంగ్లీష్లలో మాట్లాడుతూ మాట్లాడుతుంటారు, ఇంగ్లీష్లోనే పాఠాలు చెప్తుంటారు. వాళ్ళు లోపలికి వచ్చిందంటే వాళ్ళు అసలు తెలుగులో మాట్లాడరు. బయటకు వచ్చి స్నేహితులతో మనం మాట్లాడుకునే తెలుగు తప్ప క్యాంపస్లో అడుగుపెట్టిన తర్వాత ఆ చదువు మొత్తం ఇంగ్లీష్లలోనే ఉంటుంది. సో మనం చదివిందేమో ఒకటో తరగతి నుంచి డిగ్రీ దాకా తెలుగులో చదివి ఆ తర్వాత ఇంగ్లీష్లో మనం చదువుకో చదువు నేర్చుకుని ఎగ్జామ్ రాయగలుగుతామా? రాయలేం. సో ఇది ఇది ఒక మెయిన్ రీజన్. సో ఇట్లా నానా రకాల రీజన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇంకోటి ఇంకో అక్యూజ్డ్ మన విద్యా వ్యవస్థలో వీళ్ళు ఎవరైతే ఉన్నారో మన చదువు చెప్పేటోళ్ళు, ఈ teachers కానీ సారులు కానీ, వీళ్ళు ఏంటంటే నాకు బాగా గుర్తు, నా చిన్నప్పుడు ఒక ఆయన హిందీ చెప్పే ట్యూషన్ మాస్టర్ వస్తుండే, ట్యూషన్ సార్ వస్తుండే మా హాస్టల్కి. ఆయన ఏమంటుండే అంటే, అరే మీరు ఇట్లా మీరు చదువుకోకపోతే ఇంకా మీ బతికింతే, మీ బతికింతే, మీ బతికింతే అని మీరు అవసరం ఏమంటుండంటే, మీరు ఈ హిందీ ఎగ్జామ్ పాస్ అయ్యి చూపెట్టారా, మీరు మొగోళ్ళు శూరులు ధీరులు అని నేను పేపర్ మీద రాసిస్తా, మీరు అసలు పాస్ కాలేరురా మీ టెన్త్ ఎగ్జామ్ అని చెప్పి ఒక ఆయన ఉంటుండే. ఆయన పేరు ఎందుకులే కానీ, మీరు అసలు మీ జీవితంలో ఈ ఎగ్జామ్ పాస్ కాలేరు, మీరు చదివే చదువులు ఇట్లాంటివని చాలా. అంటే మొత్తం మీద నువ్వు చదువుకుంటేనే ఈ భూమి మీద నీకు నాలుగు మెతుకులు దొరుకుతాయి తప్ప ఇంకా నువ్వు చదువు ఆపేసినావంటే నువ్వు వాడికి నీ డొక్కిండి సత్తవరా అన్న ఆలోచన లేపేటోళ్ళు. చూద్దాం ఏమవుతుంది అని చెప్పి అందరం ఎంత దాకా అయితే అంత దాకా అవుతుంది అని చెప్పి చదువుకున్నాం. ఆ హాస్టల్లో మొత్తం అందరం హిందీ ఎగ్జామ్లో పాస్ అయినాం. సో ఇట్లా మీరు చదువుకుంటేనే మీకు భూమి మీద నూకలు పుడుతుంది అనే కాన్సెప్ట్ ఏదైతే ఉందో అది చాలా తప్పు. ఇప్పుడు ఎంతోమంది బిజినెస్లు చేస్తూ ఉన్నారు, వానికి చదువు రాకపోయినా కూరగాయలమ్మో, లేకపోతే బస్ స్టాండ్లో పల్లీలమ్మో, లేకపోతే ఏదో ఒక విధంగా చదువు లేకపోయినా కానీ వాళ్ళ ఎంతోమంది బతకగలుగుతున్నారు. సో మనం దానికి చదువుకు ప్రత్యామ్నాయంగా ఇప్పుడు నీకు చదువు రాకపోతే ఇంకోటి ఏం చేస్తావు అని చెప్పి వానికి బిజినెస్ పరంగానో లేకపోతే యాక్టింగ్ పరంగానో వానికి సజెషన్ చేయాలి తప్ప ఇక నువ్వు చదవకపోతే ఇంక నీ బతికింతేరా అని వాడిని అట్లా చేయడం ద్వారా వాడు చదువు వానికి ఎక్కకున్నా కానీ వాడు తన్లాడుతుంటాడు. సో వానికి దాని ద్వారా ప్రెషర్ ఎక్కువైపోతుంది, వాడు చదవగలుగుతాడా? చదవలేడు. ఇది వాళ్ళ విద్యా వ్యవస్థలో ఉన్న పరిస్థితి. వానికి ఒక ఆట ఆడిపియరు, పాట పాడిపియరు. ఇప్పుడు ఇవాళ ఈ ఈ ప్రైవేట్ కాలేజీలలో ఇంతమంది విద్యార్థులు, గవర్నమెంట్ కాలేజీలలో చాలా తక్కువ, ప్రైవేట్ కాలేజీలలో ఇంతమంది విద్యార్థులు చనిపోవడానికి ప్రధానమైన కారణం ఏంటంటే వాడిని నాలుగు గోడల మధ్య బంధిస్తారు, బువ్వ పెడతారు. ఇంత బువ్వ పెట్టి ఇక వానికి కుర్చీ వేసి కూర్చోబెట్టి గొర్రె కావలు ఉన్నోళ్ళాక ఒకరిని తోలుకొచ్చి వాడిని ఆడ కూర్చోబెట్టి కావాలి పెట్టి చదువుర్రా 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 అంటే ఏం చదువుతారు ఇవాళ పిల్లలు? ఒక మొక్క లేకపోతే ఒక పువ్వు అది వికసించి పరిమళించాలంటే, లేకపోతే ఒక భూ భూమిలో నాటిన ఒక మొక్క, ఒక పత్తి మొక్క అనుకుందాం. సో అది ప ఎదిగి దానికి సంబంధించిన పత్తి బయటికి రావాలంటే దానికి ఎదగడానికి అనుకూలమైన ఆ వాతావరణం ఉండాలి. అది ఎండ కావచ్చు, గాలి కావచ్చు, లేకపోతే ఆ నేలలో దానికి కావాల్సిన సారం కావచ్చు. సో ఇట్లా నానా రకాలు ఉంటాయి. మొత్తం ఆ పువ్వు ఆ చెట్టు ఎదిగి దానికి ఆ పత్తి మన చేతిలోకి రావడానికి. సో మనం ఏం చేస్తున్నాం, నాలుగు గోడల మధ్య బంద్ అదే విత్తనాన్ని అదే పత్తి విత్తనాన్ని తీసుకెళ్ళి తీసుకెళ్ళి కొంచెం మట్టి తీసుకెళ్ళి ఒక ఇంట్లో పెట్టి ఇంకా దాన్ని నాలుగు గోడల మధ్య బంధించి ఇక చూద్దాం ఈ పత్తి మొలక మొలుస్తుందా, చేతి ప పంట చేతికి వస్తుందా అంటే ఆ పంట చేతికి వస్తుందా? అట్లా ఎట్లా వస్తుంది? దానికి సంబంధించిన అదంతా ఈ దానికి సంబంధించిన సూర్యరశ్మి కానీ లేకపోతే సారం కానీ గాలి వెలుతురు కానీ అనుకూలంగా ఉంటేనే అది అది మొక్క పెరిగి దానికి సంబంధించిన ఫలాలు మనకి ఇస్తుంది. కానీ మనం ఇవాళ ఏం చేస్తున్నాం, ఇంత బువ్వ పెట్టి వానికి కుర్చేసి గొర్రెల కాడ కూర్చున్న లాగా కాల పెట్టి చదువు చదువు రాకు రాకు అంటే వాడు ఏం చదువుతాడు, ఏం చేస్తాడు? కనీసం వానికి ఉచ్చబోసేటంత టైం అన్ని ఇవ్వాలి. ఒక అరగంట చదువుకుంటే నిమిషానికి ఒకసారి ఉచ్చొస్తుంది అనుకుందాం. ఉచ్చొస్తుంది సార్ అడిగినా కూడా నీకు చదువుకునే వరకే ఉచ్చొస్తుందా, నీకు చదవని వరకే దడ్డికత్తదా, రెండు నిమిషాలు కూర్చోలేవా అన్న సాధారణంగా ఇవన్నీ కామన్. సో ఇట్లా వానికి ఆట ఆడనియరు, గాలికి తిరగనియరు. వాడు అలసిపోయిన తర్వాత ఇప్పుడు ఎంత కష్టం చేసిన మనిషి అయినా కానీ, ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ మన ఊర్లలో పనిచేసే కష్టజీవులు ఎవరైతే ఉంటారో, సో వాళ్ళు అలసిపోయి వచ్చిన తర్వాత ఇంటికి వాళ్ళు పానం అలిచిన తర్వాత బయటికి ఒక కళ్ళు సీసానో తాగుతారు, లేకపోతే ఒక క్వార్టరో తాగుతారు. సో వానికి ఇట్లా విద్యార్థులకు కూడా కొద్దిసేపు చదివిన తర్వాత వానికి కొంచెం రిలాక్స్ ఉండాలి. అది ఆట ద్వారానో లేకపోతే పాట ద్వారానో కొద్దిసేపు పడుకోవడం ద్వారానో. సో మనం ఇట్లాంటి ఏది రిలాక్స్ కానీ ఇట్లాంటి వానికి మైండ్కు మైండ్ కొంచెం ఫ్రెష్ కానీ రీబూస్ట్ కానీ వాడికి ఎటువంటి అవకాశం ఇవ్వకపోగా వాడిని చదువు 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 అని రాకితే వాడు ఏం చేస్తాడు ఇవాళ? సో ఇది ప్రధానమైన కారణం. ఇంకోటి ఏంటంటే విద్యా వ్యవస్థ అది ఎట్లా ఉందంటే ఇవాళ దేశంలో ఈ రాష్ట్రంలో కానీ ఎట్లా అయిపోయిందంటే విద్యార్థుల చావులు కామన్ అయిపోయినాయి. ఇవాళ చస్తాడు, ఒక నాలుగు రూపాయలు ఇచ్చి ఆ విద్యా సంస్థకు సంబంధించినోడు వాడి చేతులు దులుపుకొని పోతాడు. ఆ తర్వాత ఇంకో చావు, ఆ తర్వాత ఇంకో చావు. ఎందుకంటే సచ్చింది వాళ్ళ ఎవడైతే పాలకుడు ఉన్నాడో లేకపోతే ఎవడైతే ఆ విద్యా సంస్థకు సంబంధించిన హెడ్ ఉన్నాడో వాళ్ళ పిల్లలు కాదు కదా చచ్చేది, ఎవడో కష్టజీవుల పిల్లలు, ఎవడో అప్పు తీసుకొచ్చి వీని చేతిలో పోసి పిల్లల్ని బాగుపరుస్తారు కదా అని చెప్పి వాని చేతిలో పెట్టిపోతే ఇవాళ సావులకు కారణమవుతా ఉన్నారు ఎన్నో విద్యా సంస్థలు. ఇది వాళ్ళ పరిస్థితి. అసలు ఆ ర్యాంకుల కోసం ఉన్మాదంగా అసలు ర్యాంకుల కోసం అయితే సపరేట్ క్లాసులు అని చెప్పి తీసుకొచ్చి వాడిని తిండేందో వాడిని నీళ్ళేందో కానీ మనం రాకుతూ ఉంటాం. ముఖ్యంగా వెనక కూర్చున్నోడు అంటే సొద్దు మొద్దు చదువురాని మొద్దుకి ముందల క్లెవర్గా ఉండే విద్యార్థికి ఆ మధ్యలో ఇద్దరికి పోలిక ఏదైతే ఉందో, ఒకటే క్లాస్లో ఉన్న ఇద్దరు విద్యార్థుల్ని ఒకడు చదువు వచ్చినోడు చదువురానని చెప్పి వేరు చేయడం వల్ల అక్కడ అక్కడ కూడా విద్యార్థుల్లో ఒక రకమైన ఆత్మన్యూనతా భావం ఏర్పడుతుంది. అబ్బా మా అమ్మ వానికి ఒక లక్ష రూపాయలు కట్టింది, వాళ్ళమ్మ లక్ష రూపాయలు కట్ కట్టింది, కానీ వీడు మంచిగా చదువుతున్నాడు, నేను మంచిగా చదువుతలేను, వాళ్ళ మా అమ్మనే వాడిని మెచ్చుకుంటాంది, నన్ను మెచ్చుకుంటలేదు, ఎందుకంటే నేను చదవలేకపోతున్నాను. సో ఇట్లాంటి ఈ రకమైన ఆత్మన్యూనత భావం కూడా పిల్లల్లో ఏర్పడుతుంది. సో మనం ఈ తేడా అనేది కూడా, ఈ డిస్క్రిమినేషన్ అనేది కూడా విద్యా వ్యవస్థలో మనం ఏ సెక్షన్ అని బి సెక్షన్ అని, అంటే మంచిగా చదివేటోడు ఒక దిక్కు, చెడ్డగా చదివేటోడు అంటే తక్కువ చదివేటోడు ఒక దిక్కు అని, ఇంకా ఎక్కువ చదివేటోనికి సపరేట్ క్లాసులు అని, అంటే ఆ స్కూళ్ళలో వంద మంది ఉంటే పది మంది మంచిగా చదివి ఒక ముగ్గురు ర్యాంకులు కొట్టినా ఆ ముగ్గురునే తోమి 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 వాడిని హైలైట్ చేస్తారు తప్ప మిగతా ఈ ఎవరైతే మిగతా తొంభై ఏడు శాతం మంది ఉన్నారో వాళ్ళ గురించి ఎవడు పట్టించుకోడు.
సో వాళ్ళు కూడా మేము వెనుకబాటుతనం, ఇప్పుడు మేము చదువులో వెనుకబాటుకున్నాం కాబట్టి అన్న కారణంతో వాళ్ళు మనస్తాపానికి గురి కావడం. సో ఇట్లా ఇంకా కొన్ని యూనివర్సిటీలలో చూసుకుంటే చాలామంది విద్యార్థులు చదువు మాత్రమే కాదు, మళ్ళీ అది కుల వివక్ష. ఇప్పుడు రోహిత్ వేముల ఇన్సిడెంట్ ఉంది. సో ఆయనకు చదువు చదువు అనేది ఆయన పెద్ద విషయం కాదు, ఆయన స్కాలర్, డిగ్రీలు చేసిండు, ఆయన ఒక స్క్రా స్కాలర్. సో ఈయన అది ఆయన చదువుకు సంబంధించింది, అది కులానికి సంబంధించింది. సో ఇట్లా డిస్క్రిమినేషన్ ఉంటుంది. డిస్క్రిమినేషన్ ద్వారా కానీ జెండర్ తేడా, ఇప్పుడు ఆడోళ్ళని ఒక విధంగా చూస్తారు, మొగోళ్ళని ఒక విధంగా చూస్తారు, దానికి సంబంధించి ర్యాగింగు. సో ఇట్లా నానా రకాల కారణాలు ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ఎంత మూస పద్ధతులు, బోధనా పద్ధతులు ఎట్లున్నాయంటే, ఇవాళ చైనాలో వాడు డైరెక్ట్గా ఎక్స్పెరిమెంట్ దాన్ని తీసుకొచ్చి దానికి సంబంధించిన ఎక్స్పెరిమెంట్ చేసి పిల్లలకు చూపిస్తే అదొక విధంగా అర్థమవుతుంది. నువ్వు ఎంతసేపు బోర్డు మీద రాసి దాని బొమ్మ గీసి ఆ గ్లాస్ లేకుండా నీ చేతిలో దానికి సంబంధించిన పరికరం లేకుండా నువ్వు ఎంతసేపు బోర్డు మీద చెప్తే ఆ పిల్లలు అర్థం చేసుకునేది కూడా అదొక రకంగా ఉంటుంది. ఇవాళ బోధనా పద్ధతులు చాలా రకాలుగా అప్డేట్ అయిపోయినాయి. మనం దానికి సంబంధించి అట్లా బోధించాలి తప్ప ఇంకెంతసేపు బోర్డు మీద రాసి దాన్ని పెట్టి అట్లా నేర్పిస్తా అంటే చాలా తక్కువ మందికి అది అవగాహన అర్థమవుతుంది. వాళ్ళ పిక్చరైజ్ అంటే బొమ్మను చూపెట్టి దాన్ని వాడి ముందు వాడి కళ్ళ ముందు చేస్తే, ఇప్పుడు ప్రాక్టికల్స్ అనేవి మనం ఎందుకు చేస్తామంటే మనం చదివిన దానికన్నా వాడు ప్రాక్టికల్ చేస్తే అది బాగా గుర్తుంటుంది. సో అట్లా దానికి సంబంధించి వాళ్ళ బోధనా పద్ధతులు కూడా చాలా అప్డేట్ అయిపోయినాయి. కానీ మనం ఇప్పటికీ ఇంకా పలక, బలపం, పెన్సిల్ అని ఇంకా ఆడనే ఉన్నాం. ఇవాళ ఎటువంటి కోచింగులు లేకుండా కూడా ఇవాళ ఎంతోమంది ఉద్యోగాలు కొడుతూ ఉన్నారు. సో దానికి సంబంధించి మనకు పలానా టీచరే ఉండాలి, పలానా అదే ఉండాలని అవసరం లేదు. ఒక సెల్ ఫోన్ ముందర ఉంటే దానికి సంబంధించిన మ్యాటర్ మొత్తం నువ్వు పలానా ఉద్యోగం కొట్టాలనుకుంటే దానికి సంబంధించిన సిలబస్ మొత్తం ఇవాళ మనకు ఆ ఫోన్లో వస్తూ ఉంది. అట్లా కూడా మనకు ఎటువంటి ఎవడు గైడ్లైన్స్ లేకుండా ఫోన్ చూసి వాళ్ళ ఉద్యోగాలు కొట్టే అంత అప్డేట్ అయిపోయింది టెక్నాలజీ. సో దానికి అనుగుణంగా విద్యా వ్యవస్థ దీనికి సంబంధించిన వాళ్ళంతా అప్డేట్ అవ్వాలి తప్ప ఇంకా అవే పాత పద్ధతులు పట్టుకుని మనం ఏలాడతామని అంటే అది అసలు కాని పని. ఇంకోటి ఏంటంటే ఇవాళ న్యూస్ వచ్చింది, అదేంటంటే రాజస్థాన్లోని ప్రముఖ కోచింగ్ సెంటర్ కోటా నగరంలో బుధవారం రోజే ఇద్దరు చచ్చిపోయారంట పిల్లలు. రాజస్థాన్లోని కోటా నగరంలో ఒక ప్రముఖ కోచింగ్ సెంటర్లో బుధవారం ఒక్కరోజు ఇద్దరు ఇద్దరు విద్యార్థులు చచ్చిపోయారు. అట్లా ఈ నెలలో ఈ నెలలో మాత్రమే అట్లా ఆరు మంది విద్యార్థులు చచ్చిపోయారు. ఇక సంవత్సరం మీద ఎంత చచ్చిపోతారు. ఇంకా ఒక ఎలక్షన్ పీరియడ్కి సంబంధించి పీరియడ్ పీరియడ్కి సంబంధించి కాలంలో ఎంతమంది చచ్చిపోతారు. సో దానికి సంబంధించి లెక్కలు తీసే టైంలో నాలుగు సంవత్సరాలకు తీస్తారా, ఐదు సంవత్సరాలకు తీస్తారా, సంవత్సరానికి తీస్తారా? సో ఇట్లా ఆ టైం పీరియడ్లో ఎంతమంది విద్యార్థులు చచ్చిపోయింటారు ఒకసారి ఆలోచించండి. ఇంకా అట్లే ఇంకొకటి ఏంటంటే రెండు వేల పదమూడులో దేశవ్యాప్తంగా అరవై రెండు వేల మంది విద్యార్థులు చచ్చిపోయారట. విన్నారా? రెండు వేల పదమూడులో దేశవ్యాప్తంగా ఆరున్నర వేల మంది, అరవై మూడు వేల మంది కాదు సారీ, ఆరున్నర వేల మంది విద్యార్థులు చచ్చిపోయారట. ఇది రైతుల బాధ కంటే విద్యార్థులే, రైతుల చావుల కంటే విద్యార్థుల చావులే ఎక్కువైపోయినాయి వాళ్ళ ఈ దేశంలో. దానికి సంబంధించి ఆ విద్యార్థులు చచ్చిపోవడానికి కారణం అని చెప్పుకున్న ఈ ఒత్తిడి కానీ, ర్యాగింగ్ కానీ, లేకపోతే జెండర్ డిస్క్రిమినేషన్ కానీ, సో అట్లా అవి నానా రకాల కారణాలు. ఇంకేంటంటే వాళ్ళ సామర్థ్యం, విద్యార్థుల సామర్థ్యానికి మించి వాళ్ళకి మనం నెత్తిన బరువు నెత్తుతా ఉన్నాం. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే, నేను ఇప్పుడు నేను ఒక మనిషిని, నా నా వెయిట్ ఒక యాభై కేజీలు అనుకుందాం. సో నేను ఎంత బరువు మోయగలుగుతా అమ్మమ్మ అంటే ఒక యాభై కేజీలకి ఇంకో ముప్పై కేజీలు నేను ఎక్స్ట్రా మోయగలుగుతా. ఓ యాభైకి ఒక ముప్పై కేజీలు వేసి ఎనభై కేజీల బరువు నేను మోయగలుగుతా. కానీ ఎనభై కేజీల బరువు కాకుండా నా కెపాసిటీకి మించిన ఒక క్వింటాల్ బరువు నా నెత్తిన పెడతా, నువ్వు మోయరా అంటే నేను మోయగలుగుతున్నా, అది నా వల్ల కాదు. సో ఇవాళ విద్యా వ్యవస్థలో ఉన్న పరిస్థితి కూడా అది. ఒక విద్యార్థి మైండ్ కొంచెం కాస్త మెచ్యూర్గా ఉంటుంది, ఒకడు వాడికి సంబంధించిన గ్రహణ శక్తి ఒకడికి తక్కువ ఉంటుంది, ఒకడికి ఎక్కువ ఉంటుంది. సో మనం దాన్ని ఏది బేరీ చేయకుండా చిన్ చిన్నోడి నెత్తిన అదే ఎనభై కిలోలు పెట్టి, పెద్దోడి నెత్తిన అదే అదే ఎనభై కిలోలు పెట్టడం అనేది ఇది రబ్బిష్. ఇదంతా ఇదొక దరిద్రమైన అది. వాడు కనీసం వాడి మెదడు వికసించిందా లేకపోతే వాడికి ఆలోచించే శక్తి ఉందా, దాన్ని మనం అసలు గమనించలేకపోతున్నాం. దీని ద్వారా కూడా వాడు మెదడు మీద వాడు ఒకటేసారి చదివితే గుర్తుపెట్టుకుంటాడు, నేను పదిసార్లు అన్నా చదవాలని చెప్పి వాడు మాటికి మాటికి చదివి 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 వాని బుర్ర వేడెక్కిపోయి వాడు ఒత్తిడికి గురయ్యి వాడు ఏం చేస్తున్నాడో వానికి అర్థమవుతలేదు. సో అట్లా ఫైనల్గా ఇట్లా చావల వరకు దా దారి తీస్తుంది. లాస్ట్కి ఏమవుతుంది, వానికి అనుకున్న ర్యాంకు రాకనో మార్కులు రాకనో ఇంటికి పోతే ఇక అమ్మ తిట్టా నాయన తిట్టా తలెత్తుకోలేక వాడు నలుగురు ముందల ఏదో ఒకటి చేసుకోగలుగు చేసుకుంటాడు ఖచ్చితంగా. సో ఇట్లా ఇంకోటి బంధుమిత్రుల సలహాలు ఉంటాయి. కొందరు మనం ఎక్కడికన్నా పోతే సాధారణంగా ఇది కామన్, ఎక్కడన్నా పోతే అమ్మ మీ పిల్లగాడు ఏం చేస్తున్నాడు అంటే మా పిల్లగాడు ఇప్పుడు ముంబైలో ఐఐటి చేస్తున్నాడు, లేకపోతే పలానా బాసర్లో ఐఐటి చేస్తున్నాడు అని చెప్పుకుంటాం. మరి వీళ్ళ పిల్లలు ఏమంటారంటే మా పిల్లగానికి ఏముంది మరి అసలు వాడు చదువుతూనే లేడు అని ఇట్లా ఇట్లా రకరకాల డిస్క్రిమినే ఇట్లా వాళ్ళు వాళ్ళు మాట్లాడుకోవడం ద్వారా మా వాడిని కలెక్టర్ చేయాలనుకుంటున్నా, డాక్టర్ చేయాలనుకుంటున్నా అని వాళ్ళు వాళ్ళు మాట్లాడుకోవడం. సో ఆ చూపు వాళ్ళ తర్వాత ఇంటికి వచ్చి ఆ పిల్లల మీద వాటి గురించి ప్రయోగించడం. సో అట్లా దానికి సంబంధించి కూడా వాళ్ళు కా చాలా డిప్రెషన్కి గురవుతారు. సో అట్లా కూడా మనం పిల్లల మీద బలవంతం పెట్టి బలవంతపు చదువులు చదివించాలనుకుంటే కనుక ఖచ్చితంగా పిల్లల మెదడు మీద ప్రెషర్ ఎక్కువ అవుతుంది. వాళ్ళు ఒత్తిడికి లోనయ్యి వాళ్ళు ఎంత దాకైనా నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉండదు. కాబట్టి ఇష్టం లేని చదువులు, ఫైనల్గా చెప్పేది ఏంటంటే పిల్లలకు ఇష్టం లేని చదువులు చదివించకండి. వాడికి ఎందులో ఇంట్రెస్ట్ ఉందో అందులో మాత్రమే వాడిని జాయిన్ చేసి వాని భవిష్యత్తు ఏందో నిర్ణయించండి తప్ప నువ్వు చదువుకుంటేనే నీకు నాలుగు బతుకులు దొరుకుతాయని మాత్రం చెప్పకండి. ఈ దేశంలో చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లు అయినరు, పెద్ద పెద్ద క్రికెటర్లు అయినరు, పెద్ద పెద్ద యాక్టర్లు కూడా అయ్యారు. సో చదువుకి జ్ఞానానికి ఎటువంటి సంబంధం లేదు.
అర్థమైందా? దయచేసి మీ పిల్లల్ని ర్యాంకుల పేరు మీద లేకపోతే చదువు పేరు మీద రాకి రంపాన మాత్రం పెట్టకండి. లాస్ట్కి ఇట్లా ఈ చావులు, వాడు ఎక్కడ ఎగలేక, ఎవరి బాధ ఎగలేక ఇట్లా చచ్చిపోతుంటే చచ్చిన తర్వాత నెత్తిన చేతులు పెట్టుకుంటే మాత్రం మనకి ఏ ఉపయోగం ఉండదు. సో పిల్లల ఇష్టాయిష్టాలను తెలుసుకోండి. మీ ఇష్టాలను, మా తల్లిదండ్రుల ఇష్టాలను మాత్రం పిల్లల మీద రుద్దకండి. వాడు ఆల్రెడీ ఒకటి అనుకుంటాడు, సో నేను అది మాత్రమే చదువుతా, నాకు దాంట్లో ఇంట్రెస్ట్ ఉందని. సో దాన్నే మీరు ఇంకింత విప వికసించజేయండి తప్ప పిల్లల్లో ఉన్న ఆ కోరికను ఇంకింత వికసింపజేయండి. కానీ మీ ఆలోచనలు తీసుకుపోయి పిల్లల మీద మాత్రం ఎట్టి పరిస్థితుల్లో రుద్దకండి. ఒకవేళ వాడు బలవంతంగా వాడు దాన్ని అంగీకరించినా వాడు చాలా వరకు ఆ ఫీల్డ్లో ఉండడు, దాన్ని వదిలేసుకుంటారు. మీరు చ మీరు డబ్బులు పోసిందంతా వృధా అయిపోతుంది. సో వాళ్ళకి సంబంధించిన ఇష్టమైన చదువులను మాత్రమే మీరు ఎంకరేజ్ చేయండి తప్ప మీ సొంత నిర్ణయాలు ఎవడో చెప్పిన పిచ్చాపాటి మాటలను తీసుకొచ్చి వాళ్ళ పిల్లాడు కరెక్టర్ అయినంట, వాళ్ళ పిల్లాడు ఇంజనీర్ అయినంట అని చెప్పి ఎవడో ఏదో అయినని చెప్పి మీ పిల్లల మీద రుద్దకండి. మీ పిల్లలు ఏదనుకుంటున్నారో, వాళ్ళకి ఏ ఏ రంగంలో అయితే ఇష్టం ఉందో దాంట్లో మాత్రమే వాళ్ళని ముందుకు పోనీయండి తప్ప మీ సొంత నిర్ణయాలు తీసుకుని పిల్లల మీద రుద్దకండి. Thank you.